అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం పప్పు చారు చేద్దాం. పప్పు చారు చూడండి, అందుకు కావాల్సింది ఓ చిన్న గ్లాసు నిండా నేను పప్పు నానబెట్టుకున్నాను. పప్పు పప్పు చారుకి మెయిన్గా పప్పు నానబెడితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పప్పు కుక్కర్లో వేసుకుందాం. మనకి కుక్కర్లు ఫెసిలిటీ ఉంది కాబట్టి మనము ఉపయోగించుకుందాం, లేదంటే మనము ఉడకబెట్టుకోవాల్సిందే, తప్పదు. ఓకే, ఇది కావాల్సింది చూడండి టమాటా. నేను ఒక్కటే తీసుకున్నాను, పెద్దది మంచి పండు టమాటా ఒక్కటేస్తాను నేను, చాలు. ఎక్కువ వేస్తే పప్పు సప్పగా అయిపోతుంది. ఓకే, తగినంత కారం, పసుపు, అలాగే ఆనియన్ ఒకటి వేస్తాను. చూడండి, పచ్చిమిర్చి ఒక నాలుగు అంతే. ఇలా కట్ చేస్తే బాగా ఉడకతాయి, తొందరగా మెత్తగా అయిపోతాయి. ఎందుకు గాను నేను చింతపండు చూడండి నాలుగు రెక్కలు. నాకైతే యాక్చువల్గా మామిడికాయ పప్పు ఇష్టం. మామిడికాయ వేస్తే ఈ కాలం అంతా నేను మామిడికాయ వేస్తాను. ఈరోజు మన ఇంట్లో అయిపోయింది కాబట్టి తగినన్ని నీళ్ళు. ఆ తర్వాత మనం ఇందులో ఏం వేయాలంటే కొంచెం ఆయిల్ వేయాలి. ఉడకబెట్టుకునే ముందే కొంచెం ఆయిల్ వేయాలి. దీనికి ఆయిల్ వేస్తే బాగా ఉడుకుతుంది. తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత బిగించి పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం పప్పు వేసుకుందాం. ఓకే, పప్పు చారు విజిల్స్ అన్నీ వచ్చాయి. ఎలా ఉందో చూద్దాం. చూడండి, చాలా ఉడికిపోయింది. ఇది మనం ఊరికే గంటితో ఇలా అనుకున్నా కానీ మెత్తగా అయిపోద్ది. అయితే నేను ముద్దకంతో దీన్ని బాగా ఎనపతాను. అలాగే దీనిలో కాంబినేషన్గా మనం ఇందులోకి మనం కాంబినేషన్ పప్పు చారులోకి ఉప్పు చేప చాలా బాగుంటుంది. చూడండి, పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా నేను ఉప్పు చేపను వేయించుతాను.
చాలా బాగుంటుంది కాంబినేషన్. అందుకుగాను మనం ఒక చేప తీసుకున్నాం, శుభ్రం చేసుకొని ఆయిల్లో వేయించుకుంటున్నాం. ఓకే, పప్పు చారులోకి మనము పోపు వేసుకుందాం. అందులో టూ స్పూన్ త్రీ స్పూన్లు ఆయిల్ పోసాను. చూడండి, పోపులో నేను ఇవన్నీ వేస్తాను. తెల్లగడ్డ ఎలా చిదిమి, కరివేపాకులు, తర్వాత ఆనియన్స్, పోపు దినుసులు. ఓకే, ఆయిల్ మా బాగా మరిగింది. ఇప్పుడు మనం పోపులు వేద్దాం. పోపు వేగింది, ఆనియన్ వేద్దాం. అలాగే చిన్న ఉల్లిపాయ వేద్దాం. అలాగే ఎండుమిర్చి వేసి కొంచెం వేగనిద్దాం. ఓకే, ఇప్పుడు కరివేపాకులు వేద్దాం. పోపు బాగా వేగింది, కలర్ ఇలా రావాలి ఆనియను. ఇప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం పప్పులో ఈ పోపు వేసేసుకుందాం. ఈ పోపుని, పప్పు చారుని మరగనిద్దాం కొద్దిసేపు. కూర మరిగితేనే రుచి అంట. ఓకే, ఈ లోపల చేపలు ఒకసారి మనం తిప్పుకుందాం. మన పప్పు తెల్లిపోయింది చూడండి, ఇలా తెల్లాలి పప్పు. ఓకే, దప్పలం మరిగితే రుచి. ఓకే, అలాగే దీన్ని మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ఓకే, వేడి వేడి మన పప్పు చారు ఉప్పు చేప రెడీ. తినేద్దామా? ఓకే, మన కాంబినేషన్ పప్పు చార పప్పు చారు ఉప్పు చేప రెడీ. మనం తినేద్దాం. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.